స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుంచి ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనము ధ్యానం చేసుకుందాం.
అంతటా చీకటి కంటే వెలుగు ఎంత ప్రయోజనకరమో,
అంతటా చీకటి కంటే వెలుగు ఎంత ప్రయోజనకరమో, బుద్ధిహీనత కంటే జ్ఞానము అంత ప్రయోజనకరమని నేను తెలుసుకుంటుని.
బుద్ధిహీనత కంటే జ్ఞానము అంత ప్రయోజనకరమని నేను తెలుసుకుంటుని.
చాలండి. చూడండి, ఈ గ్రంథాన్ని రాసింది సొలొమోను మహారాజు. హల్లెలూయా. ఏమని అంటున్నాడంటే, చీకటి కంటే వెలుగు ఎంతో ప్రయోజనకరము. చీకటి కంటే అని అంటే అర్థం ఏంటంటే, రాజుగారి భార్య మొదటి భార్య కంటే చిన్న భార్య అంటే మొదటి భార్య చెడ్డదని కదా. అలాగే చీకటి కంటే ఎందుకు ఈ మాట రాయించాడంటే, ఆది కాండంలో మనం చూస్తే దేవుడు మొదటి ఆ అధ్యాయము రెండవ వచనం నుంచి మనం చీకటి అగాధ జలములపై కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను, దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను, వెలుగు మంచిదైనట్లు దేవుడు చూచెను, దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను.
నుంచి మనం చూస్తే.
హల్లెలూయా. వెలుగు మంచిదని చూశాడు. స్తోత్రం, హల్లెలూయా. అంటే లోకంలో చీకటి, చీకట్లో ఎక్కువగా పాపం జరుగుతుంది. హల్లెలూయా. వెలుగులో జరగదు. చీకట్లో ఎక్కువగా పాపము అనేది జరుగుతూ ఉంటుంది. అంటే ఎవరు చూడట్లేదు కదా అని కొంతమంది త్రాగుడికి, కొంతమంది వ్యభిచారానికి, కొంతమంది దొంగతనానికి, కొంతమంది అక్రమ సంబంధాలకి పాపములోనే జీవిస్తూ ఉంటారు. స్తోత్రం, హల్లెలూయా. చీకటి భయంకరం కనుక దేవుడు ఏం చేశాడంటే చీకటిని వెలుగుని వేరుపరిచాడు. స్తోత్రం, హల్లెలూయా. చీకటి ఎక్కడుంది అని అంటే అగాధ జలములపై కమ్మి ఉన్నది. హల్లెలూయా. దేవుని ఆత్మ ఎక్కడుంది అంటే జలములపై అల్లాడుచున్నది. స్తోత్రం, హల్లెలూయా. అంటే రెండు జ అగాధ జలములపైనేమో చీకటి ఉంది, దేవుని ఆత్మ ఎక్కడుందట? జలములపై అల్లాడుచు ఉండునట. ఎప్పుడైనా దీని దీని సబ్జెక్ట్ నేను చెప్తాను. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. అంటే దేవుడు అంటే అగాధ జలం అంటే మన హృదయం కూడా ఒక అగాధం లాంటిది.
మనిషి హృదయంలో ఎక్కువగా పాపానికి చోటు ఉంటుంది. దేవుడు ఎక్కడున్నాడంటే మనిషి ఒకవేళ ఆహ్వానిస్తే ప్రభులో, అంటే మనం ఎప్పుడైతే ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తామో, పరిశుద్ధాత్మ చోటు ఇస్తామో, మనలో ఉండడానికి దేవుడు ఇష్టపడతాడు. హల్లెలూయా. అప్పుడు మనం ఎలాగవుతామంటే వెలుగు సంబంధికులుగా అవుతాం. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ మొదటి యోహాను మొదటి అధ్యాయము ఐదో వచనం.
మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానం ఏమనగా దేవుడు వెలుగై ఉన్నాడు.
విని చాలు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు ఎవరై ఉన్నారట? మొట్టమొదటిగా వెలిగి ఉన్నాడు.
వెలుగై.
ఆయనలో ఎంత మాత్రం చీకటి లేదు. హల్లెలూయా. దేవుడు వెలిగి ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, యోహాను రాసిన సువార్తమానము ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం.
మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను.
చాలు. హల్లెలూయా. ఆ, చదవండి. హల్లెలూయా. చూడండి, యేసు ప్రభులు వారు అంటున్నారు, నేను లోకమునకు వెలిగి ఉన్నాను.
వెలుగును.
ఇదే యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మనం చూస్తే తొమ్మిదవ వచనం అనుకుంటా.
నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనుషుని వెలిగించుచున్నది.
ఆ, ఆ. హల్లెలూయా. లోకానికి నిజమైన వెలుగు ఉంది. ఆ వెలుగట ప్రతి మనిషిని వెలిగిస్తుంది. ఆ నిజమైన వెలుగు ఎవరో మనం ధ్యానం చేస్తాం. ఎవరు? దేవుడు, అంటే యేసుక్రీస్తు ప్రభులు వారే నిజమైన వెలుగు, లోకానికి వెలిగి ఉన్నారు. ఈ ప్రతి మనిషిని ఏం చేస్తుందట? వెలిగిస్తూ ఉంది. హల్లెలూయా. చూడండి, మత్తయి సువార్తమానము ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనం.
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు.
ఆ,
కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండదు.
చాలు. హల్లెలూయా. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారు ప్రతి మనిషిని వెలిగిస్తున్నారు కదా. లోకములో నిజమైన వెలుగును అది ప్రతి మనిషిని వెలిగిస్తుంది. ఆ నిజమైన వెలుగు ఎవరు? యేసు ప్రభులు వారు అని చెప్పాం. ఇప్పుడు మనం దేవుడు ఏమంటున్నాడు అంటే, మీరు లోకానికి వెలిగే ఉన్నారు అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన వాళ్ళారా, దేవుడు ఏం చేస్తున్నాడంటే, అని మనం చదువుకున్నది, వెలుగు ఎంతో ప్రయోజనకరము. స్తోత్రం, హల్లెలూయా. వెలుగు దేవుడే ఉన్నాడు, వెలుగు యేసుక్రీస్తు ప్రభుల వారే ఉన్నారు. మనము కూడా లోకమునకు మీరు ఎలాగున్నారంటే వెలుగి ఉన్నారు అన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. ఎఫెసీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
మీరు పూర్వమందు చీకటియై ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు.
ఆ, చీకటి ఉంటది, ఇప్పుడైతే హల్లెలూయా. తర్వాత పదకొండవ వచనం, పదవ వచనము,
గనుక ప్రభువుకి ఏది ప్రీతికరమైనదో దాన్ని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి.
కనుక ప్రభుకి ఏది ప్రీతికరమైనదో దాన్ని పరీక్షించుచు వెలుగు సంబంధికుల వలె నడుచుకొనుడి. హల్లెలూయా. అంటే దేవుడు కోరుకుంటుంది ఏంటంటే, ప్రతి మనిషిని దేవుడు ఏం చేశాడంటే, బైబిల్ గ్రంథంలో కూడా ఆ మొదటి పేతురు రాసిన పత్రిక రెండు తొమ్మిదిలో ఏముంటదంటే, చీకటిలో నుండి ఆశ్చర్యమైన తన వెలుగులోకి నడిపించాడని రాయబడి ఉంటది. స్తోత్రం, హల్లెలూయా. అంటే దేవుడు మనం ఒకప్పుడు ఎలాగున్నామంటే చీకటివై ఉన్నాం. అంటే చీకటి అంటే దేనికి సాదృశ్యం అంటే పాపానికి సాదృశ్యం. హల్లెలూయా. అందుకే ఇక్కడ ఎఫెసీలో అంటాడు, మీరు మునుపు ఎలాగున్నామంటే మునుపు మనము చీకటి సంబంధికులం, అంటే పాపపు సంబంధికులుగా ఉన్నాం. హల్లెలూయా. ఇప్పుడు మనం ఏమవుతున్నాము? వెలుగులోకి వచ్చాం, వెలుగు సంబంధికులుగా మార్చబడ్డాం. హల్లెలూయా. చీకటిలో ఉన్నప్పుడు మనకు సత్యం తెలియదు. చీకటిలో ఉన్నప్పుడు మనం ఎక్కడ కూర్చుంటున్నాము, ఎక్కడ మనం ఉన్నాము, ఏ స్థలంలో నివసిస్తున్నామో అర్థం కాదు. అదే వెలుగులో ఉన్న, అమ్మో ఇక్కడ అగాధం ఉంది, లేకపోతే ఇక్కడ పాపం ఉంది, లేకపోతే ఇక్కడ భయంకరమైన పరిస్థితులు ఉన్నాయని మనకు అర్థమవుతుంది. అలాగే ఎప్పుడైతే ఒక మనిషి వెలుగు సంబంధికుడిగా ఉంటాడో ఆ మనిషికి అర్థమవుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. మనము వెలుగు సంబంధికులుగా ఉండేటప్పుడు పాపము జోలికి మనం పోం. హల్లెలూయా. పాపంలో మనం జీవించం. ఎందుకంటే ప్రభు స్తోత్రం, హల్లెలూయా. కనుక ప్రియమైన వాళ్ళరా, వెలుగు సంబంధికులుగా ఉన్న మనమట బైబిల్ గ్రంథంలో కొరింథీ రాసిన పత్రికలు అంటాడు, రెండో కొరింథీ ఆరో అధ్యాయము పద్నాలుగు, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు, క్రీస్తునకు బెలియాలితో ఏమి సంబంధము, అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది.
ఒకటి నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? క్రీస్తునకు బెలియాలతో ఏమి సంబంధము? అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది?
హల్లెలూయా. చూడండి, దేవుడు వాక్యం జాగ్రత్తగా సెలవిస్తుంది. మనం వెలిగించబడిన మనమట చీకటితో పొత్తు పెట్టుకోకూడదు. కనుక పాపములోనే మనం నిలిచి ఉన్నాం అనుకోండి, పాపంలో నుండి చీకటిలో మనం ఉన్నాం అనుకోండి, అంధకారంలో ఉన్నాం అనుకోండి, మనం ఏం చేస్తున్నామో మనకు అర్థం కాదు. చూడండి, అపోస్తుల పౌలు ఏం రాశాడంటే పదమూడవ అధ్యాయము, ఆ, రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పన్నెండవ వచనం చదువుతాం.
నా చాలా గడిచి
రాత్రి చాలా గడిచి పగలు సమీపంగా ఉంది కనుక మనము అంధకార క్రియలను విసర్జించి తేజ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకుందుము.
పగలు సమీపించి ఉన్నది కనుక మనము అంధకార క్రియలను విసర్జించి తేజస్ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకుందుము.
స్తోత్రం, హల్లెలూయా. చూడండి ఇక్కడ అంధకార క్రియలు అంటే, అంధకార క్రియలు అంటే రహస్యమైన పాపముతో కూడింది కూడా. స్తోత్రం, హల్లెలూయా. కనుక ఈ క్రియలు మనలో ఉండకుండా ఏమంటున్నాడు ఇక్కడ? తేజో సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకుందము అంటాడు.
యుద్ధోపకరణములు ధరించు ధరించుకుందుము.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇవేం రాయబడిన అక్కడ రాయబడిన మాట ఇంకా చూస్తే, అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు కామ విలాసమైనను లైనను పోగిరి చేష్టలైనను లేకయు కలహమైనను మత్సరమైనను లేకయు పగటయందు నడుచుకున్నట్లు మర్యాదగా నడుచుకుందుము.
అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు కామ విలాసములైనను పోకిరీ చేష్టలైనను లేకయు లేకయు కలహమైనను మత్సరమైనను లేకయు పగటి నడుచుకున్నట్లు మర్యాదగా నడుచుకుందాము.
హల్లెలూయా. మర్యాదగా నడవాలంటే అర్థం ఏంటి? కొంతమంది చూడండి, మన పిల్లలు కానీ లేకపోతే ఇంకెవరైనా కానీ మనకంటే చిన్నోళ్ళు ఏదైనా ఒక తప్పు మాట మాట మనల్ని ఏమైనా అన్నారు అనుకో, నువ్వు మర్యాదగా మాట్లాడరా. మర్యాద అంటే గౌరవము. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే గౌరవముగా నడవాలి అంటున్నాడు. వెలుగు సంబంధికులు ఎలా నడుస్తారంటే గౌరవము, లేదంటే ఇంకొక మాట ఏంటంటే ఘనత. స్తోత్రం, హల్లెలూయా. ఒక వ్యక్తిని ఘనత అంటే ఘనపరచాలంటే గౌరవంగా మర్యాదగా మనం మాట్లాడాలి. హల్లెలూయా. ఒరే పోరా ఇలాగ రకరకాలుగా మాట్లాడారు అనుకోండి, ఏం అర్థం వస్తుంది అంటే గౌరవం లేనట్టు. అలాగే దేవునిలో కూడా మనం ఎలా నడవాలట? గౌరవంగా మర్యాదగా నడవాలి. స్తోత్రం, హల్లెలూయా. ప్రభు మనకిచ్చిన రక్షణ బట్టి, ప్రభు మనకిచ్చిన అభిషేకాన్ని బట్టి, ప్రభు మనల్ని ప్రేమించి ఆయన సన్నిధి నడిపించిన బిడ్డలుగా మనం ఎలా ఉండాలంటే మర్యాదగా నడుచుకోవాలి. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుణ్ణి ఘనపరుస్తూ నడవాలి. అందుకంటాడు ఇక్కడ ఏమంటాడంటే చూడండి, మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకొనిన వారే. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి ఇక్కడ ఏమంటున్నాడు, మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకొనిన వారే.
ప్రభువైన యేసుక్రీస్తు ధరించుకొనిన వారు.
హల్లెలూయా. అంటే మనం ఏమవ్వాలంటే యేసుక్రీస్తు ప్రభులు వారిని ధరించుకోవాలి. హల్లెలూయా. చూడండి, కొంతమంది ఆ అంటే లోకంలో ఉన్న పిల్లలు ఎలాంటి వాళ్ళంటే సినిమా యాక్టర్లు చూస్తారు. చాలా మంది ఈ లోకంలో ఉన్న సినిమా యాక్టర్లు లేకపోతే ఇంకెవరినైనా ఇంకెవరినో గురిగా పెట్టుకొని వాళ్ళలాగా ఇప్పుడు వాళ్ళు కానీ బట్టలు వేసుకున్నారు అనుకోండి, వాళ్ళలాగే ఎలాగంటుంటారు, హల్లెలూయా, వాళ్ళలాగే మాట్లాడుతుంటారు. అంటే అచ్చుగుద్దు మనం అనుకుంటాము, ఆ వాళ్ళ క్రియలు ఆ మనుషులు ఏం కనబడతాయి అంటే ఇమిడిపోతే కనబడుతూ ఉంటాయి. అర్థమవుతుందన్న? హల్లెలూయా.
అంటే ఈ లోకస్తులు మనం ఎవరైతే చూస్తామో వాళ్ళ ప్రభావం మన మీద పడుతుంది. కొంతమంది ఆ మాట తీరు బాగుందనుకోండి, అలా మనం మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కొంతమంది వస్త్రధారణ, వేషధారణ అంటే అంటే అందంగా ఉండే అనుకో, మనం కూడా అలా తయారైతే బాగున్ను అంటాం. హల్లెలూయా. అలాగా ఎందుకనంటే మనము కొంతమందిని చూసి అట్రాక్ట్ అయ్యి మనము ఆ యొక్క రూపాల్లో లేకపోతే ఆ వస్త్రధారణలో ఆ వేషధారణలో మనం మారాలని ఎలా ప్రయత్నం చేస్తామో, ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది, మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తుని ధరించుకోవాలి అంటారు. హల్లెలూయా. యేసుక్రీస్తు ఎవరు? ఇందాక చదువుకున్నా, ఆయన వెలుగై ఉన్నారు అని. హల్లెలూయా. కనుక ఆ వెలుగుని మనం ధరించుకోవాలి. స్తోత్రం, హల్లెలూయా. యేసయ్యలో ఉన్న సుగుణాలు, యేసయ్యలో ఉన్న ఆయన స్వభావం, ఆ యేసయ్యలో ఉన్న ఆ మృదుత్వం, యేసయ్యలో ఉన్న ఆ ప్రేమ, అవి మనలో నుంచి ఏమవ్వాలంటే కనబడాలి. ఈ లోకంలో ఉన్న వాళ్ళు ఎలాగైతే సినిమా హీరోని ఇమిటేట్ చేస్తూ జీవిస్తూ ఉంటారో, మనం మనకి హీరో ఎవరు? రియల్ హీరో హల్లెలూయా, యేసు ప్రభులు వారు. అందుకే అంటాడు హెబ్రీ రాసిన పత్రికలో, విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించు యేసు వైపు మాత్రమే చూడాలి అంటాడు. స్తోత్రం, హల్లెలూయా. యేసు వైపు చూస్తాం అనుకో, యేసయ్య ఎలా జీవిస్తున్నాడో, యేసయ్య ఎలా మాట్లాడుతున్నాడో, యేసయ్య ఎలా ప్రవర్తిస్తున్నాడో అలాగ మనం కూడా నడవడానికి అవకాశం ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకనంటే చూసిన దాన్ని బట్టే మనం చేయగలుగుతాం. స్తోత్రం, హల్లెలూయా. చూడకుండా మనం ఏది చేయలేం. కనుక మనం ఏదైతే చూస్తున్నామో, ఎవరిని చూస్తున్నామో? యేసయ్యని చూస్తున్నాము. యేసయ్య మనకు కనపడ్డ కదా, యేసయ్యని ఎలా చూస్తాము? స్తోత్రం, హల్లెలూయా. ఆయన వాక్యం ఉంది కదా, హల్లెలూయా. ప్రతిరోజు ఆయన వాక్యాన్ని ధ్యానం చేస్తే, ప్రతిరోజు ఆయన వాక్యాన్ని చదివితే యేసయ్యలో ఉన్న గుణగణాలన్నీ కూడా మనకు బయలుపరచబడతాయి. హల్లెలూయా, హల్లెలూయా. నిజమే, ఒకరోజు జక్కయ్య ఎవరిని చూశాడట? ఒకరోజు జక్కయ్య ఎవరిని చూశాడు? యేసయ్యని చూశాడు. స్తోత్రం, హల్లెలూయా. యేసయ్యని చూడగానే యేసయ్యను చూడగానే జక్కయ్య మారిపోయాడు, యేసయ్యలా మారిపోయాడు. హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా. జక్కయ్యలో గొప్ప మార్పు వచ్చింది. అంటే యేసయ్యను చూడబట్టి మనం కూడా యేసయ్యను చూస్తే, యేసయ్యతో మనం ఉంటే, యేసయ్యలా జీవిస్తే, మనం యేసయ్యను గురిగా పెట్టుకుంటే యేసయ్యలో ఉన్న గుణగణాలన్నీ మనకు వస్తాయి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన వాళ్ళారా, అందుకే ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, వెలుగు ఎంత ప్రయోజనకరం, చీకటి ప్రయోజనం కరెక్ట్ కాదు. చాలా మంది వారి జీవితంలో పాపము జీవితంలో జీవిస్తూ పాపంలోనే ముగించుకుంటున్నారు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది భయంకరమైన పాపములో జీవిస్తూ ఉన్నారు. మన పరిస్థితులు మనం టీవీలో చూస్తున్నాం, సోషల్ మీడియాలో చూస్తున్నాము. పాపము బాగా భయంకరంగా వయసు తారతమ్యం లేని పరిస్థితుల్లో పాపంలో దిగిపోతున్నారు ప్రతి ఒక్కరు. హల్లెలూయా. ఎక్కడ చూసిన హత్యలు, మానభంగాలు, ఇవే మన వార్తలు వింటూ ఉన్నాం. ప్రియమైన వాళ్ళరా, చీకట్లో ఉంటే వాడు ఏం చేస్తున్నాడో తెలియదు.
గుడ్డివాడు గుడ్డివాడు త్రోవ చూపిస్తే ఇద్దరు గుంటలు పడ్డారట. హల్లెలూయా. కనుక మనము వారిని వెంబడించకూడదు. నలుగురు గుడ్డి వాళ్ళు ఉన్నారట. ఒక స్టోరీ విన్నాను మొన్న, చదివాను. హల్లెలూయా. నలుగురు గుడ్డి వాళ్ళు ఏనుగు దగ్గర తీసుకొచ్చి ఏనుగు ఎలా ఉందిరా చెప్పరా అని అంటే ఒకడు తొండం పామాడట, తొండం. హల్లెలూయా. ఒరే ఏనుగంటే ఏటి కాదురా గొట్టం అన్నాడట. హల్లెలూయా. ఇంకోటట కాలు పట్టుకున్నాడట. ఒరే ఏనుగంటే గొట్టం కాదురా, ఏనుగంటే ఒక స్తంభం రా అన్నాడట. హల్లెలూయా. ఇంకొకటి పట్టుకున్నాడట. ఏడు పట్టుకున్నాడు? చెవులు పట్టుకున్నాడట. ఏనుగంటే అది కాదురా చాట్రా అన్నాడట. హల్లెలూయా. ఇంకొకటి పట్టుకున్నాడట. పట్టుకోవడం కాదు, ఏనుగునట్టు తరివాడట. అలాగా చూస్తుంటారు, ఏనుగు అయితే కాదురా, ఏనుగు ఒక బస్తా, వంద కేజీల బస్తా అన్నాడట. దేవుడు స్తోత్రం. హల్లెలూయా. అంటే అంధత్వంలో ఉన్నవాడికి సత్యం తెలియదు. అదే సత్యంలోనికి వస్తే ఏది నిజమైనదో మనం ఎరగగలుగుతాము. స్తోత్రం. హల్లెలూయా. అంధకారంలో ఉన్నప్పుడు మనం పట్టుకున్నది కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్లుగా మనం బ్రతుకుతాము. అదే సత్యంలోకి వస్తే నాలుగో కాలు కూడా కుందేలు కొందరు బాబు అని అనుకుంటాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన వాళ్ళారా, వెలుగు సంబంధికులుగా మనం ఉండాలి. అందుకే ఇక్కడ అంటాడు దేవుడు వాక్యము ఎలాగుండాలట? కలహాలతో మత్సరాలతో ఉండకూడదట. దేవుని ప్రేమ ఎలాగైతే యేసు ప్రభులు వారు ఈ లోకంలో జీవించారో అలాగ మనం జీవించాలి. అందుకంటే ఇక్కడ ఏమంటాడు, మెట్టుకు ప్రభు అయిన యేసుక్రీస్తుని ధరించుకొనిన వారే శరీరేచ్ఛలు నెరవేర్చుకొనుట శరీర విషయంలో ఆలోచన చేసుకొనకుడి. హల్లెలూయా. మొట్టమొదటిగా యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు, శరీరధారికి వచ్చినప్పుడు శరీరేచ్ఛల కొరకు ఆయన బ్రతకలే. ఏం తిందుమా, ఏం తాగుదామా, ఏం ధరించుకుందామా అని బ్రతకలేదు. స్తోత్రం. హల్లెలూయా. శరీర కార్యాలు చాలా ఉన్నాయి పరిశుద్ధ గ్రంథంలో. దేవుడి స్తోత్రం. గలతీ రాసిన పత్రికలో మనం చూస్తే కనుక శరీరము శరీరేచ్ఛలు ఆయన శరీరేచ్ఛలతో బ్రతకలేదు. కానీ శరీరాన్ని ఏం చేశారంటే ఆయన నలగొట్టుకున్నాడు. అపోస్తలుడు పౌలు కూడా అంటాడు, నేను ఎక్కడ బోధించి భ్రష్టునైపోతే నా శరీరం నలగొట్టుకుంటున్నా అంటాడు. హల్లెలూయా. కనుక ప్రియమైన వారారా, యేసయ్యలాగా మనం బ్రతకాలంటే, యేసయ్యలా జీవించాలంటే మనము ఏం చేసుకోవాలి? ఆయన వెలుగును మనం ధరించుకోవాలి. వెలుగు బ-, ధరించమంటే వెలుగు ఉన్నదనుకోండి, మళ్ళీ ఇంకేముండదు, చీకటి ఉండదు. చూడండి, మొదటి యోహాను మొదటి అధ్యాయము మూడవ వచనం నుంచి చదవండి ఒకసారి. సారీ, ఐదవ వచనము.
మాతో కూడా మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానం ఏమనగా,
విని మేము ప్రకటించిన వర్తమానం ఏమనగా, దేవుడు వెలిగి ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు.
దేవుడు వెలుగై ఉన్నాడు. ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు.
హల్లెలూయా. ఆయన ఏం లేదట, చీకటి ఎంత మాత్రం అంటే కొంచెమైన చీకటి లేదట. మనము వెలుగు సంబంధికులుగా ఉన్నాము, కానీ మనలో కొంత చీకటి ఉంది. అందుకే ఏమంటాడంటే ఇక్కడ ఆరో వచనంలో, ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల మనము అబద్ధమాడు చు సత్యమును జరిగింపకుందుము. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల ఆయనతో అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. హల్లెలూయా. అంటే ఆయనతో మనము కానీ వెలుగుతో, వెలుగు చేత అంటే ఆయనతో సహవాసం కలిగి ఉంటే ఏమంటామంట, అన్యోన్య సహవాసం గలవారమే ఉంటే వెలుగుతో మనం నడుస్తున్నాం కాబట్టి మనలో ఏముంటది? వెలుగే ఉంటది. హల్లెలూయా. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనము కూడా ఏమవ్వాలట? వెలుగులో ఉండాలి. వెలుగులో అంటే ఆయన వెలుగు కాబట్టి మన వెలుగు, ఆయన వెలుగులో మనం నడుస్తున్నాం అనుకోండి, మనం ఎవరితో సహవాసం చేసినట్లుగా? అన్యోన్య సహవాసం ఆయనతో కలిగి జీవించినట్లుగా. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. కనుక ఇలాగ వెలుగులో ఉన్నవారు ఇంకా ఏమంటాడంటే పాపము చెయ్యడు అంటాడు. చూడండి అలా మాట పదో వచనం రెండు పది తొమ్మిది తొమ్మిది. వెలుగులో ఉన్నామని చెప్పుకొనుచు తన సహోదరుని ద్వేషించువాడు ఇప్పటి వరకు చీకటిలోనే ఉన్నాడు. తన సహోదరుని ప్రేమి ప్రేమించువాడు వెలుగులో ఉన్నాడు.
ప్రేమించువాడు వెలుగులో ఉన్నవాడు.
హల్లెలూయా. అతని యందు అభ్యంతరకరమే మేదియు లేదు.
అభ్యంతరకరమేది ఏదియు లేదు.
మన సహోదరుని ద్వేషించువాడు తన సహోదరుని ద్వేషించువాడు చీకటిలో ఉండి చీకటిలో నడుచుకొనుచున్నాడు.
చీకటిలో నడుచు చీకటి అతని కన్నులకు గుడ్డితనము కలుగజేసెను గనుక తానెక్కడికి పోవుచున్నాడో అతనికి తెలియదు.
చీకటి అతని కన్నులకు గుడ్డితనము కలుగు చేసెను గనుక తనెక్కడికి పోవుచున్నాడో అతనికి తెలియదు. హల్లెలూయా. చీకట్లో ఉన్నాడు నడిచినాడు ఎలా తెలుస్తుంది ఎక్కడికి వెళ్తున్నాడు? హల్లెలూయా. అదేంటి పద్దెనిమిదవ వచనం ఐదు పద్దెనిమిది మొదటి యోహాను.
దేవుని మూలముగా పుట్టి ఉన్నవాడెవడును పాపము చేయుడని ఎరుగుదము.
దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు ఎవడును పాపము చేయుడని ఎరుగుదుము.
దేవుని మూలముగా పుట్టినవాడు తను భద్రము చేసుకును గనుక దుష్టుడు వాని ముట్టడు.
దేవుని మూలముగా పుట్టినవాడు తన్ను భద్రము చేసుకొనును గనుక దుష్టుడు వాడిని ముట్టడు. హల్లెలూయా. అంటే దుష్టుడు మనల్ని ముడుతున్నాడంటే ఎవరి ప్రాబ్లము? మనదే ప్రాబ్లం. స్తోత్రం, హల్లెలూయా. మనకు తెలుసు యోబు గ్రంథం మనకు తెలుసు. యోబు ఎలాంటి వాడంటే యూజు దేశములో అంతా దేవుడి యందు భయభక్తులు కలిగి యథార్థముగా సత్యంగా ప్రవర్తించిన వాడు, చెడుతనమును విసర్జించిన వాడని పరిశుద్ధ గ్రంథంలో వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. అలాంటి వ్యక్తి ఆయన మంచి భక్తుడై ఉన్నాడు. రోజు సాతాను ఆడి ఇంటి ముందు తిరిగేదట. హల్లెలూయా. ఎవరి ఇంటి ముందు? యోబు ఇంటి ముందు తిరిగేది. తిరిగితే ఎప్పుడు తిరిగినా సరే కంచి ఉండేది. స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఒక ప్రత్యేకమైన కంచి యోబు చుట్టూ, యోబుకున్న సమస్త చుట్టూ కంచి వేస్తాడు. ఈ రోజు సాతాను ఏం చేసేవాడు అంటే కాళ్ళు అరిగిపోయినట్లుగా అటు ఇటు అటు అటుకు అదే పని కదా తిరిగేవాడు. చెప్పులు అరిగిపోయి కాళ్ళు అరిగిపోయి, హల్లెలూయా, తిరిగిపోయి విసిగైపోయి దేవుడి దగ్గరికి వెళ్ళాడట. అప్పుడు దేవుడు అన్నాడు, ఎక్కడి నుంచి వచ్చావు అని అడిగాడట సాతాను. అప్పుడు నేను భూమి మీద అటు ఇటు తిరిగి వచ్చానంటే, యోబు చూసావా అన్నాడు. చూసి ఎందుకు చూడాలి, రోజు అదే పని, ఎప్పుడు దొరుకుతాడా అని చూశాను అన్నాడు. దేవుడు స్తోత్రం, హల్లెలూయా.
యోబుని మరి ముట్టడానికి కూడా అవకాశం లేకుండా దేవుడు ఒక కంచె వేశాడు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, అక్కడ కొన్ని సందర్భ అక్కడ కొన్ని అంటే సాతానుకి దేవుడికి కొన్ని మాటలు డిస్కషన్ జరుగుతున్న తర్వాత దేవుడు అంటాడు, ఒక మాట అంటాడు, నీవు అతని ప్రాణమును మాత్రము ముట్టొద్దు అన్నాడు. హల్లెలూయా. నువ్వన్నీ ముట్టు, నీకు అన్నిటి మీద అధికారం ఇచ్చాను, కానీ అతని ప్రాణము ముట్టొద్దు అన్నాడు. అంటే దేవుడు అనుమతి లేకుండా మనల్ని ఎవ్వరు టచ్ చేయలేరు. స్తోత్రం, హల్లెలూయా. దేవుడు అనుమతి లేకుండా ఏది మనకి హాని చేయదు. కానీ దేవుడు అనుమతిస్తే ఆ అనుమతిస్తే కష్టాలు రావచ్చు, శ్రమలు రావచ్చు, వ్యాధి రావచ్చు, రోగాలు రావచ్చు, ఏదైనా రావచ్చు. హల్లెలూయా. దేవుడు అనుమతించకపోతే ఏది రాదు. హల్లెలూయా. అది మరణమైన దేవుడికి ఎప్పుడు మనం కావాలంటే అప్పుడు పిలుచుకుంటాడు అంతే. హల్లెలూయా. ఎందుకంటే మనిషిని అంటే దేవుడు మట్టిగా మారుస్తున్నాడు, నరులారా తిరిగి రండి అని ఆయన వద్ద పిలుచుకుంటున్నాడు. కనుక మనమున్నంత కాలము ఎలా ఉండాలంటే వెలుగు సంబంధికులుగా, వెలుగును ధరించుకున్న వారుగా, ప్రభుతో అన్యోన్య సహవాసం కలిగిన వారుగా మనముంటే మనల్ని దుష్టుడు తాకకుండా దేవుడు ఒక ప్రత్యేకమైన కంచి ఉంచుతాడు. హల్లెలూయా. దేవుడి మాటలు మనకు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూయించండి. మహాగణుడ, మహోన్నతుడ, పరిశుద్ధుడ, ప్రేమలో మా తండ్రి, మీ దాసుని నిలబెట్టి ఈ దినము నాయన ప్రత్యేకంగా మీరు నాతో మాతో మాట్లాడారు నాయన. నిజమే ప్రభా, ఈ లోకములో నాయన ఒకప్పుడు మేము చీకటిలో జీవించిన వారము, చీకటిలో నివసించిన వారము. అనగా నాయన మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో చీకటిలో నుండి ఆశ్చర్యమైన తన వెలుగులోకి నడిపించిన వాని గుణాతిశయములు ప్రచురించు నిమిత్తము నాయన రాజులైన యాజక సమూహముగా దేవుని సొత్తైన ప్రజలుగా మమ్మల్ని పిలుచుకున్నాం. ఒకప్పుడు మేము అంధకారంలో ఉండేవాళ్ళము, సత్యమేదో తెలియని స్థితిలో మమ్మల్ని రక్షించాం. ఇంకా మేము ఆ పాపములోనే సత్యము తెలుసు కూడా ఆ బలహీనతలోనే అయ్యా తండ్రి నైనా అల్లరితో కూడిన ఆటపాటలతో, త్రాగుబోతుల విందు వినోదాలతో, కలహాలతో, మత్సరాలతో, ఈర్ష్య అసూయతో బ్రతుకుతూ ఉంటే మేము చీకటిలో ఉన్నవారమే ప్రభా. ఒకప్పుడు నడుచుకున్నట్లుగా కాదు నాయన, మునుపు నడిచినట్లుగా మీరు నడవద్దంటున్నాం. మీరు వెలుగు సంబంధికులు అంటున్నాం కనుక తేజో సంబంధమైన యుద్ధోపకరణములు ధరించమన్నా ప్రభా. నాయన ఇదిగో తండ్రి నాయన క్రీస్తుని ధరించుకున్న వారంగా ఉండాలని ప్రభు, ఆ శరీరేచ్ఛలు నెరవేర్చే వారుగా కాకుండా నాయన దేవుడి చిత్తానుసారంగా నడిచే వారంగా మేము ఉండాలని ఈ దినం అనేకమైన లేఖనాల ద్వారా మాట్లాడారు నాయన. నిజమే ప్రభా, ఈ లోకమునకు నీవు వెలుగుగా వచ్చావు నాయన. వెలుగును చీకటిని వేరుపరిచిన గొప్ప దేవుడా, మమ్మలను కూడా ఈ చీకటిలో నుంచి నీ వెలుగులోకి నడిపించి నాయన అన్య జనుల ఆచారంలోంచి మమ్మల్ని విడిపించావు, వెలుగు చేత నింపావు, సత్యం తెలుసుకోవడానికి మీ కృప అనుగ్రహించారు. ఇంకా మమ్మల్ని సర్వశక్తి నడిపించండి. మాలో ఉన్న బలహీనతలన్నీ కూడా తీసివేసి శరీరేచ్ఛలు, శరీర కోరికలు, శరీర సంబంధమైన ప్రభు ప్రతిదీ కూడా సిలువ వేయండి. నీ కొరకు నాయన శరీరాన్ని నల్లగొట్టుకునే కృప దయచేయండి. మనుషుల వైపు కాక మనుషులు గురిగా పెట్టుకోకుండా విశ్వాసమును కర్తగా దాన్ని కొనసాగించు నీ వైపు మాత్రమే చూసి మేము ముందుకు సాగితే కృప దయచేయమని, విత్తబడిన ప్రతి మాట మా హృదయంలో నీరు కట్టి నూరింతలుగా ఫలింపజేయమని, నీ మహిమ రెండు అడుగులు సిద్ధపరచమని మహిమ ఘనత ప్రభావ చెల్లిస్తూ ఆరోపిస్తూ యేసయ్య నామములో ప్రార్థించి పొందున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఆమేన్. ఆశీర్వాదం తీసుకుందాం. ఇప్పుడు మన పరమ తండ్రిని దేవుని ప్రేమ.